ఇప్పుడు రెండు ప్రశ్నలు అన్నాను. మొదటి ప్రశ్న ఏంటంటే, అన్న నువ్వు చెప్పావు భలే ఉంది, కరెక్టే. ఆకలిగా ఉన్నోడి మొహం నేను చూడలా, నాకున్న దానిలో అవతలాడికి సాయం చేశా, నన్ను పనికి పెట్టుకున్నోడి దగ్గర నమ్మకంగా చాకిరీ చేశా, నన్ను కట్టుకున్న వానికి నేను నమ్మకంగా ఉన్నా, నన్ను కట్టుకున్నోడికి నేను నమ్మకంగా ఉన్నా, కానీ అతడు నన్ను మోసం చేసి ఇంకొక ఆమెతో వెళ్ళిపోయాడు. మరి నాకు ఎందుకు ఇట్ట జరిగింది? నేను దీనుల్ని దరిద్రుల్ని చూసి చేయి చాపి నేను చేయదగ్గ సాయం చేశా, కానీ ఈరోజు నా గతి ఎట్లా వచ్చిందంటే నాకెవరు సాయం చేస్తారా అని ఎదురు చూసే గతి నాకు వచ్చింది. నువ్వేమో ఇప్పుడు దాకా ఏం చెప్పావు? నీకెందుకు, నువ్వు ఎట్లా చేయి నీకు మామూలుగా ఉండదు, నువ్వు అట్లా చేయి నీకు మామూలుగా ఉండదు అని తెగ చెప్పావు. మరి అన్నీ చేశా, చేసి కూడా నేను ఈరోజు ఇబ్బంది ఎదుర్కొంటున్నా, మరి ఎందుకు నాకు ఇట్ట అయింది అనే డౌట్ మీలో కొంతమందికి వచ్చి ఉండాలి. లేకపోతే ఇప్పుడు నేను చెప్పినా ఖచ్చితంగా వచ్చింది. ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి. సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు నాకు వచ్చిందంటే మీలో కొంతమందికి వచ్చింది ఆల్రెడీ, దెబ్బతిన్న వాళ్ళకి వచ్చిందిగా, చేయెత్తండి. ఇట్లా ఏముంది ఇది, ఇట్లా చేయెత్తటం అంటే ఇట్లా కదిలించండి. అది చాలామందికి వచ్చింది. మరి నువ్వు చెప్పినట్టు చాలా వరకు నేను అంతే ఉన్నా, మరి నాకెందుకు ఇట్లా అయింది? నేను ఎవరి మీద వ్యసన పడలా, అవతల వాళ్ళు బాగుంటే సంతోషపడ్డాను, ఇంకా బాగుండాలని కోరుకున్నా, పక్కాడి బాగు కోరుకున్నా, నాకు కలిగిన దానిలో సాయం చేశా అని మీరు అంటారని నాకు తెలుసు. దానికి కూడా నేను సమాధానం చెబుతా. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి యెహోవా వాణ్ణి కాపాడును అని బైబిల్లో రాస్తుంది. నీతి ప్రవర్తన కలిగి నువ్వు ఉంటే నీకు ఏ ఆపద రాదు అని కాదు, నీకు కూడా కొన్ని ఆపదలు తారసిల్లే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే చెడిపోయిన వాళ్ళకే ఏం ఉండదు, కానీ నీతిని అనుసరించి జాగ్రత్తగా బతుకుతున్న వాళ్ళకి అన్ని దెబ్బ మీద దెబ్బలు తగులుతుంటాయి. దేవునికి స్తోత్రం. డౌట్ కూడా వచ్చింది. అడ్డదిడ్డంగా బతుకుతున్న వాళ్ళకేమో ఏ నొప్పులు లేవు. ఆ శాలేమన్నా చెప్పినట్టు అంత మంచిగా బతకాలా, ఎంత మంచిగా బతకాలా, అంత నీతిగా బతకాలా, ఎంత నీతిగా బతకాలని నీతో నీతంటే నా బతుకు ఎట్టా తగలబడింది అని నువ్వు అనుకోవచ్చు. కొంతమందిని చూసినప్పుడు నీకు సందేహం రావచ్చు. దానికి నా సమాధానం ఏంటంటే, దేవుడు కొన్ని కారణాలను బట్టి నిన్ను ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి ఉండొచ్చు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, నీ మనస్తత్వములో మార్పు వచ్చిద్దా, నువ్వు అంతే ఉంటావా? మేలు చేసి నువ్వు కీడులో పడతావు, అవతల వాళ్ళకి మేలు చేసి నువ్వు కీడులో పడతావు. నీకు డౌట్ వచ్చింది, ఇదేంది నేను మంచి చేసి నేను ఇబ్బందులు పడుతున్నాను ఏంది అని. కొంతమంది ఏమనుకుంటారో తెలుసా? అబ్బాయి న్యాయానికి కూడలేదురా, మంచికి పోతే చెడులు ఎదురొస్తున్నాయి కాబట్టి ఇక మనం మంచిగా ఉంటే కుదరదు, మనం కూడా రివర్స్ అవ్వాల్సిందే, మనం కూడా వాళ్ళకంటే దరిద్రంగా తయారైతేనే అని నువ్వు దరిద్రంగా మారుతావా? లేకపోతే వంచనకు గురైనా, అన్యాయాన్ని పొందినా, నీతిగా నిలబడి నష్టపోయినా నీ తత్వాన్ని మార్చుకోకుండా నువ్వు స్థిరంగా ఉంటావా అనే ఒక ఎగ్జామ్ కోసం, ఒక పరీక్ష కోసం దేవుడు నీకు కొన్ని శ్రమలను అనుమతించే అవకాశం ఉంది. మరి చూసుకోవద్దా నీ నాణ్యత ఏందో? ఇప్పుడు నీ సంబడం ఏం తేలాలిగా దేవునికి. అందుకోసం రివర్సులు ఎదురయ్యేటట్టు అనుమతిస్తాడు. తెలియకుండా రావు, తెలిసే వస్తాయి ఆయనకి. ఎలా ఉండాలంటే చెబుతున్నా నేను మంచి చేస్తే నాకు ఇట్లా అయింది కాబట్టి నేను కూడా ఇక చెడిపోతా అని నువ్వు మారితే నీ వ్యక్తిత్వం, నువ్వు కనపరిచిన నీతంతా కూడా టెంపరరీ అన్నమాట, తాత్కాలికం. అన్ని సజావుగా సాగినప్పుడు నువ్వు నీతిమంతుడు, నీతిమంతురాలు. పరిస్థితులు బెడిస్తే రివర్స్ అవుతావు నువ్వు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు. పరమగీతము 2వ అధ్యాయము ఒక్కసారి చూడండి, ఆ మొదటి వచనం నుంచి చూడు.
నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది
అని ఆయన అంటున్నాడు. వినండి, ఇక్కడ చుట్టూ ఉన్నాయి బలురక్కసి చెట్లు. ఇప్పుడు ముళ్ళ చెట్టుని మనం ఆప్యాయంగా నిమురుదామా? ఎప్పుడన్నా ముళ్ళ చెట్టును వెళ్ళి కౌగిలించుకొని చూసారా? ప్రేమగా ముళ్ళ చెట్టుని దగ్గరికి అట్లా ఆదరించారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా ముళ్ళ చెట్టుని దగ్గర తీసుకొని ముళ్ళ చెట్టు ఏం ఫీల్ కావా కానీ అన్నావా? ఎక్కడ టచ్ అయిందో అక్కడ కొయ్యటమే దాని పని. దేవునికి స్తోత్రం. బలురక్కసి చెట్లు, ఆ బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అనే మాటని కొంచెం ఆలోచిస్తే, చుట్టూ ఉన్న చెట్లు రక్కసి చెట్లు.
అబ్బే నా చుట్టూ ఉన్న సమాజం అంతా రాక్షస చెట్లు ఉన్నాయి, ఇక్కడ నేను వల్లి పద్మంలాగా నెమ్మదిగా మెల్లగా సాఫ్ట్గా దీనంగా నిర్మలంగా కోమలంగా మృదువుగా ఉంటే జనం లెక్క చేయరు, నేను కూడా రఫ్ అయిపోవాలని వల్లి పద్మం కాస్త బలు రక్కసి చెట్టు అయిద్దా? లేకపోతే చుట్టూ ఉన్నయన్ని బలు రక్కసి చెట్లయి మృదుత్వాన్ని, పరిమళాన్ని, కోమలాన్ని, నిర్మలత్వాన్ని కలిగి ఉన్న ఈ వల్లి పద్మాన్ని ఇబ్బంది పెట్టిన వల్లి పద్మం వల్లి పద్మం లాగే ఉంటుందా? ఇది టెస్ట్, ఇది టెస్ట్, ఇది ఒరిజినాలిటీ తేల్చుకోవటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాజం చెక్కిన శిల్పాలని లోకంలో కొన్ని మాటలు విన్నాను నేను. సమాజం చెక్కిన శిల్పాలని. కొంతమంది క్రూరులు ఉంటారు, జైళ్ళలో ఉంటారు. వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎందుకు నువ్వు ఇంత క్రూరుడుగా తయారయ్యావంటే వాడు చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో మొత్తం చెప్పుకుంటూ వస్తాడు. సమాజం తనను ఎంత ఇబ్బంది పెట్టిందో, తన వారిని ఎంత నష్టపోయాడో, చివరికి సమాజంలో తనకి ఎన్ని రకాలుగా అన్యాయం జరిగిందో, దానిని బట్టి తాను ఇలా తయారయ్యాడు సైకోలాగా అని చెప్తాడు. అంటే సమాజం వాళ్ళని చెక్కింది, ఆ సమాజ ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు ఫస్ట్లో మృదువుగా ఉన్న తర్వాత రక్కసి చెట్లుగా మారిపోయారు. కానీ ఇక్కడ దేవుని సంబంధులంగా మనం ఒకప్పుడు లోకంలో మనం కూడా బలు రక్కసి చెట్లమే, ఇప్పుడు మనల్ని ఆయన రక్తంతో కడిగి వల్లి పద్మాల్లా తయారు చేశాడు మనల్ని. ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిన టైటిల్ ఏంటంటే బలు రక్కసి చెట్లలో వల్లి పద్మం నా ప్రియురాలు. ఎవరు ప్రియురాలు అంటే ఎవరు? ఆమె ఎవరు అనుకోవాకండి, మనమే సంఘం అంటే నువ్వు నేను. చుట్టూ ఉన్న చెట్లని రాక్షస చెట్లే అయినా సరే వల్లి పద్మం తన తత్వాన్ని మార్చుకోదు. చుట్టూ ఉన్న చెట్లకు ముళ్ళు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇక ముళ్ళు మొలిపిస్తానని ముళ్ళు మొలిపించలేదు. వాళ్ళు ఎలా అయినా ఉండని, నేనైతే నా ప్రభు మెచ్చుకునే వల్లి పద్మలాగానే నేను ఉంటాను. నేను మేలు చేస్తే కీడెదురొచ్చింది, పర్వాలేదు. నా చుట్టూ ఉన్న చెట్లకు మేలు చేద్దాం అనుకుంటే అవి ముళ్ళ చేత నన్ను గాయపరిచినాయి. కొంతమంది బాధపడతారు, అన్నా అడ్డం ఉన్నానన్నా, అడ్డం ఉండి ఇప్పించా, వాడు అడ్రస్ లేడు, మొత్తం నా నెత్తినే పడింది, మోస్తున్నా, ఇంకా దేర్లా అప్పు అనేవాళ్ళు ఉన్నారు మీలో. మరి ఇప్పుడు ఏమవుతావు నువ్వు? నీకు ఒకడు అడ్డం ఉండి మోసం చేశాడు, ఇక నువ్వు కూడా ఎవరినన్నా అడ్డం పెట్టుకొని నువ్వు కూడా మోసం చేస్తావా? చెయ్యలేవు, నీ తత్వం అది కాదు. పోతే నువ్వు నేను అడిగాను అనుకో, నేను నువ్వు కూడా అట్లా చేయొచ్చు కదంటే, సచ్చినా నేను చేయనన్నా, నా బతుకంతా కష్టపడాను సరే వాడు చేసిన మోసానికి అయినా అప్పు తీరుస్తాను, కానీ నేను మరొకటి గొంతు కొయ్యను. నా దేవుడు దీవిస్తే దీవించాడు, లేకపోతే లేదు, నేను మాత్రం ఆ దరిద్ర పని చేయను.
అమ్మా, నువ్వు అంతసేటు నా భర్త నా భర్త నా భర్త అని ప్రేమించి నెత్తిన పెట్టుకొని ఆయనకి ఏం తక్కువ లేకుండా చూసావు, ఇంత దుర్మార్గం చేసి గడ్డి తింటున్నాడు పక్కన. నువ్వు మాత్రం ఎందుకు పవిత్రంగా ఉండాలి, నువ్వు కూడా రక్కసి చెట్లాగా మారిపోమ్మా అంటే వల్లి పద్మం ఏమంటుందో తెలుసా? వల్లి పద్మం ఏమంటుందో తెలుసా? రక్కసి చెట్లను చూసి నేను కూడా అలా మారిపోతే వాళ్ళకి నాకు తేడా ఏముందన్నా? సమాజం కాదు, నన్ను నా ప్రభువు చూస్తున్నాడు. అతడు నా విషయంలో అపనమ్మకస్తుడై దుర్మార్గం చేసినా నేను నా నీతిని వదలను. నాకు ద్రోహమే జరిగింది, నాకు అన్యాయమే జరిగింది, ఆఖరికి నాకు తీసుకొచ్చి ఇచ్చే రూపాయి కూడా నాకు ఇవ్వట్లా, అటే పోతుంది మొత్తం. చాకిరీ చేసుకుంటున్నా, ఏ రోజుకు ఆ రోజు కష్టపడి చాకిరీ చేసుకొని తెచ్చుకొని బతుకుతున్నా, పిల్లలకి పెట్టుకుంటున్నానన్నా. నా వాళ్ళు కొంతమంది అన్నారు, నువ్వెందుకు నీతిగా ఉండాలి, నువ్వెందుకు నీతిగా ఉండాలి, వాడు ఆమెతో వెచ్చలవిడిగా తిరుగుతున్నాడు, నువ్వు కూడా తిరుగు, అప్పుడు సిగ్గు వచ్చింది అన్నారు. నేను వాళ్ళని తిట్టాను, వాళ్ళని గద్దించాను. నీచ బతుకు బతకమంటారా నన్ను? అవసరమైతే అడుక్కొని తెచ్చి నా పిల్లలకి పోషించుకుంటాను, కానీ వాడు చేసిన నీతి మళ్ళ పని నేను చెయ్యను, నా దేవుడు చూస్తున్నాడు నన్ను. వల్లి పద్మం తత్వం అది. అన్యాయం అయిపోయినా సరే ఇష్టపడిద్ది, కానీ తాను అన్యాయం చెయ్యటానికి ఇష్టపడదు. అవతలి వాడు చేసిన అక్రమానికి బలైతే అవటానికి ఇష్టపడిద్ది, కానీ మరొకళ్ళని అక్రమంగా తన నడకను మార్చుకోవడానికి ఇష్టపడదు. అది వల్లి పద్మం యొక్క తత్వం. ఆ నాణ్యతని తెలుసుకోవటానికి కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏదో ఒకటి రెండు చోట్ల మనం నష్టపోతే మోసపోతే ఇక జీవితమే పోయిందని ఫీల్ అవ్వద్దు. ఇది గుర్తుపెట్టుకో, ఇక్కడ పాయింట్ టర్నింగ్ ఇది. ఏదో ఒకటి రెండు గాయాలైనాయి అని ఇక జీవితమే పోయిందని అనుకోవద్దు. ఎవరు చూస్తున్నారు నీ లైఫ్ని? అదిగో నిరంతరం నిన్ను దృష్టిస్తున్నాడు. నువ్వు కనపరిచిన నీతిని చూస్తున్నాడు, నీకు జరిగిన అన్యాయాన్ని చూస్తున్నాడు, మొత్తం రాస్తున్నాడు. రాస్తున్నాడు. తగిన కాలమందు తప్పనిసరిగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. మేలు చేసిన వారికి, దేవుని దృష్టిలో మంచిగా నడుచుకుంటానికి అలవాటు చేసుకుంటున్న వాళ్ళకి పరీక్ష కోసం కొన్ని రకాల ఎదురు దెబ్బలు రావచ్చు. అవి కొద్దిగా రావచ్చు, గొప్పగా రావచ్చు, లేదా ఏబుకొచ్చినంతగా రావచ్చు.
కానీ ఎన్నొచ్చినా యోబుకి లైఫ్ మొత్తం అయిపోయిందా? అయిపోలా. భార్య అంది, బలురక్కసి చెట్టులాగా భార్య మారింది. కానీ ఏబు మారలా. దేవుడు అన్ని ఇచ్చినప్పుడు భజన చేద్దాం, దేవుడు ఇప్పుడు అన్ని తీసేసుకున్నాడు కాబట్టి దేవుణ్ణి తిట్టాలి, ఇక చావాలి అంటే ఏమన్నాడు తెలుసా? ఇన్ని రకాల మేలులు మనకు చేసినప్పుడు అన్ని అనుభవింప తగుదుమా? కొద్దిపాటి కీడును అనుభవింప తగమా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు. పరిస్థితులు మారిపోతే పరిస్థితులు తగ్గట్టు నువ్వు మారుతావేమో, నేను మారనన్నాడు యోబు.